Praise the Lord. అందరూ బాగున్నారు కదా? సో ఈరోజు అందరూ కూడా దేవుని బిడ్డలకు సకాలం వచ్చినట్టయితే ఈరోజు దేవుని వాగ్దానం ధ్యానంలోకి వెళ్ళిపోతాం. మనం యెషయా గ్రంథం నుంచి దేవుని వాగ్దానం ధ్యానం చేస్తాం కదా. ఈరోజు కూడా యెషయా గ్రంథం నుంచి <coughs> దేవుని వాగ్దానం ఉంటుంది. అందరూ కూడా మీరు వచ్చినట్టయితే మనం దేవుని వాగ్దానానికి మనం ఈరోజు మనం ధ్యానించడంలోకి మనం స్టార్ట్ చేద్దాం. సో అందరూ వచ్చేయండి. ఈరోజు దేవుని వాగ్దానంగా యెషయా గ్రంథము 33:16 వచ్చిన రెండో భాగం చూద్దాం. నేను 16 వచనం ధ్యానం చేసాం కదా. ఈరోజు యెషయా గ్రంథములోంచి 33వ అధ్యాయం నుంచి 16వ 33:16లో రెండో మాట చూద్దాం. ఆ మాట ఏంటంటే, తప్పక అతనికి ఆహారము దొరుకును, అతని నీళ్లు అతనికి శాశ్వతముగా ఉండును. దేవుడు ఈ మాటను దీవించిన కాక. ఈరోజు మనం ధ్యానం చేసే మాట ఏంటంటే, తప్పక అతనికి ఏం దొరుకుద్దంట? తప్పక అతనికి ఆహారం దొరుకుద్దంట. ఆహారం. రేపు నీళ్లు చూద్దాము, ఈరోజు ఆహారం. ఏంటో ఆహారం అని అనిపిస్తున్నాం. తప్ప ఎవరు అతనికంటే, తప్పకంటే compulsory must you should have your receive your bread అంటే ఆ జీవాహారం అనమాట. ఆ ఆహారం ఎలా ఉంటుంది? మన ప్రభు అయిన యేసుక్రీస్తు విశ్వాసం ఉంచిన బిడ్డలకు దేవుడిచ్చే ఆహారం ఏంటంటే జీవాహారం. తప్పక అతనికంటే ఎవరంటే, నువ్వు ఉన్న స్థలంలో నువ్వు నివసిస్తున్నావా? You dwell in high places. దేవుడు నీకు ఇచ్చే వాగ్దానం ఏంటంటే తప్పక you will receive must your daily bread అంటే నీకు జీవాహారాన్ని ప్రభు ఒకసారి దేవుని హల్లెలూయా స్తుతి స్తోత్రం చెప్తారా? నీకు జీవాహారం దయచేస్తారు. లోకంలో నీకు ఆహారం దొరుకుతుంది కానీ ఆ ఆహారంలో జీవం లేదు. కాబట్టి నువ్వు యేసుని నమ్మకించిన బిడ్డలందరికీ ఆయన ఇచ్చే వరం ఏంటో తెలుసు కదా, జీవాహారాన్ని పొందుకుంటూ అంటారు. ఆ జీవాహారాన్ని పొందుకున్న బిడ్డలకే మరణం వాళ్ళకి లేదు, వాళ్ళు మరణాన్ని జయిస్తారు. అదే మాట ఒకసారి మీకు యోహాను సువార్త 6వ అధ్యాయం ఒక మాట మీకు చూపించేసి నేను ఈరోజు నా వాగ్దానంలోంచి నేను జస్ట్ ముందుకు వెళ్తాను. అప్పుడు బుక్ ఆఫ్ జాన్ యోహాను సువార్త 6:41, 6:41 యోహాను సువార్త. కాబట్టి నేను పరలోకం దిగివచ్చిన ఆహారము అంటారు. అదే 51లో అంటారు, నేను పరలోకం దిగివచ్చిన జీవాహారాన్ని అంటారు. అంటే ప్రభు ఏంటంటే is the bread of life. ఆయన మనకి పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారం. కాబట్టి ఎవడైనా మనం ఏం చేయాలంటే, మనం ఎవరైనా మన యొక్క బిలీవర్కి మనం ఏం చేయాలంటే ఆయన రక్తం తిని, ఆయన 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 యొక్క శరీరం తిని ఆయన రక్తం తాగువాడే ఎలా ఉంటే వాళ్ళే తాగువారే మీరు జీవం కలవ అన్నారు. నువ్వు జీవం కాలం కోరుకుంటున్నావు my dear brothers and sisters, నా చెల్లెమ్మ, తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు, మీకు నువ్వు జీవాహం, నువ్వు జీవను కాలం కోరుకుంటున్నావా? ఆయన రక్తము, ఆయన యొక్క శరీరంలో నువ్వు పాలు పంచుకోవాలి. ఆయన శరీరాన్ని తిని ఆయన రక్తం నువ్వు పాలు పంచుకుంటావా? దేవునిచ్చే బిడ్డకి నువ్వు నీకు జీవాహారం నీకు దయచేస్తాడు. నువ్వు జీవం కలవారిగా ఉంటావు. ఈ రోజు నుంచి నువ్వు జీవం కలవారిగా ఉండాలంటే ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన యొక్క ఈ ప్రభు ఇచ్చే జీవాహారాన్ని పొందుకో.
ప్రభు ఇచ్చే వాగ్దానం ఏంటంటే, నా శరీరం తిని నా రక్తము త్రాగువాడే వారు నిత్యజీవము కలవారంట. నువ్వు నిత్యజీవం పొందుకుంటావా? నిత్యజీవం పొందుకుని బిడ్డలందరూ కూడా అంత్యదినం మిమ్మల్ని లేపుతాను. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే మనకు మరణం లేదు. ఎవరైనా నిత్యజీవం పొందుకునే బిడ్డలందరూ కూడా at the end he will raise up again. అంటే దేవుడు మనం లేపుతాడంటే మాట. ఎందుకు ఈ లోకంలో మనకున్న మన శరీరంలో ఉన్న బాబా ఈ యొక్క శరీరానికి చావు ఉంది కానీ ఆత్మకు మనకు చావు లేదు. కాబట్టి నువ్వు నిత్యం కొరకు నువ్వు పొందుకోవాలి. అందుకే ప్రభు అంటారు, క్షయమైన ఆహారం గురించి మనం కష్టపడద్దంట. క్షయం అంటే ఏంటి? మీకు తెలుగు మాట మీకు తెలవాలి. మీకు క్షయం అంటే ఏంటంటే టెంపరీ, అది కొంతకాలం కొంతకాలం ఉండకపోవచ్చు. క్షయమైన ఆహారం అంటే మనం తినే ఆహారం, మనకి కట్టుకునే బట్టలు ఏదైనా కావచ్చు, ఆ ఆహారం దాని గురించి మనం కష్టపడదండి. ఇది 6:27లో ఉంది. 6 అధ్యాయం అంతా ఒకసారి మీరు చదవండి. చాలా జీవం గల మాటలు ప్రభువారు మాట్లాడి ఈ లోకంలో మనం ఎలా నిత్యం మనం పొందుకోవాలి, ఎలా మన ప్రభు కోసం పాల్పోవాలి, ఎలా మనం బల్లారాధనలో మనం పాలు పొందుకోవాలి, ప్రభుని ఎలాగ నమ్మాలని చెప్పేసి అనేక మన మర్మాలు ఈ యోహాను సువార్త 6వ అధ్యాయంలో దాగి ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా మీరు తర్వాత మీరు చదవండి. అవన్నీ చేయడానికి నీకు సమయం లేదు కాబట్టి నేను అవుట్లైన్ చెప్తాను. కాబట్టి క్షయమైన ఆహారం కొరకు మీరు కష్టపడద్దు. దేని గురించి మీరు కష్టపడాలి? దేని బిడ్డ నువ్వు నిత్యము, అదే మన జీవాహారాన్ని, దాని గురించి కష్టపడాలి. ప్రభుత్వ వాగ్దానం ఏంటిది? నిత్య ఎటర్నల్ లైఫ్ అనేది మీకు ఒక జీవాహారం. ఆ జీవాహారం నువ్వు పొందుకున్నావా? నిత్యం పొందుకున్న బిడ్డలందరూ కూడా దేవుడిచ్చే వాగ్దానం తెలుసు కదా. ఆయన విశ్వాసం బిడ్డలందరూ కూడా నిత్యజీవం పొందుకొని ఆయన జీవాహారాన్ని పొందుకుంటారు. నువ్వు ఆ జీవాహారం పొందుకున్నావా? ఆయన శరీరము తిని ఆయన రక్తము త్రాగువాడు జీవము కలవాడు. నువ్వు జీవము కలవానికి దేవుడిచ్చే వాగ్దానం తెలుసు కదా. మీకు మరణం లేదు, నువ్వు మరణాన్ని జయించి తిరిగి లేస్తావు. దేవుని స్తోత్రం దేవుని బిడ్డలారా. కాబట్టి అతనికంటే ఎవరంటే నువ్వు ఉన్న స్థలంలో నివసించే బిడ్డలకి దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే మీకు అతని ఆహారము ఎప్పుడు అంటారు, అతని ఆహారం అతనికి దొరుకున్నాను కానీ కింద మాట ఉంది, అతని ఆహారము శాశ్వతముగా అంటే ఎటర్నల్, ఎప్పుడు నీకు నీ యొక్క జీవాహారాన్ని ప్రభు మీకు ఇస్తారు. ఆయన యందు విశ్వాసం బిడ్డలు ఎప్పుడు కూడా ఆయన సిగ్గుపరచగా ఆయన జీవాహారాన్ని మీకు దయచేస్తారు. ఆ జీవాహారం పొందుకునే బిడ్డలకి దేవుడిచ్చే వాగ్దానం తెలుసు, నిత్యజీవం పొందుకుంటారు. నిత్యజీవం బిడ్డలందరూ కూడా మీకు మరణం మీకు లేదు, మీరు మరణాన్ని జయిస్తారు. దేవుని స్తోత్రం దేవుని బిడ్డలారా. కాబట్టి అటువంటి అక్షయమైన నిత్యమైన ఆహారం గురించి ఈరోజు నువ్వు తాపత్రపడు, దానికోసం నువ్వు కష్టపడు, దాన్ని నువ్వు పొందుకో, ప్రభువుని వెంబడించు. నా ప్రభు ఏమి చెప్పు, నన్ను వెంబడించి బిడ్డలు ఎప్పుడు కూడా వాళ్ళు ఆకలి కొండ అంటారు. నీకు ఆకలి నీకు ఉందే? ఆకలి ఉన్నట్టయితే నువ్వు ప్రభుని వెంబడి ఏమైనా ఒకసారి హల్లెలూయా స్తోత్రం చెప్తారా? నువ్వు ఆకలి ఈరోజు ఉన్నావా దేవుని బిడ్డ? నువ్వు ప్రభువుని వెంబడించు. ఆయన వెంబడించే బిడ్డలు ఎప్పుడు కూడా అయిపోయి ఆకలి కొనడు. అటువంటి ఆకలి కొన లేకుండా ఉన్నావా? నువ్వు నిత్యం పొందుకుంటావు, జీవాహారాన్ని పొందుకుంటావు. జీవాహారం పొందుకున్న బిడ్డలందరూ కూడా ప్రభు నిత్యం మీకు దయచేసి మీ అందరి జీవితాలు ఎప్పుడు కూడా మీకు ఆనందం సంతోషంతో నింపాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఆమెన్. ఈ వాగ్దానం మీ అందరినీ నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. Amen. God bless you all.
ఈరోజు మన వాగ్దానం తెలుసు కదా, అతనికి ఆహారం అతనికి శాశ్వతంగా ఉండును. అంటే ఎప్పుడు అతను శాశ్వతంగా మన ఆహారం మనకు దేవుడు మనకి ఇస్తాడు కాబట్టి అటువంటి శాశ్వత ఆహారం, ఆ జీవాహారం, అదే నిత్యం మీద ఒక చిన్న పల్లవి పాడి నేను ఈరోజు నా సంధి ముగిస్తాను. యేసుని స్తుతించువారు నిత్య జీవమునొందెదరు, యేసుని స్తుతించువారు నిత్య జీవమునొందెదరు. ఆనందముతో దినదినము సంతోషముతో నుందురు, ఆనందముతో దినదినము సంతోషముతో నుందురు. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, హల్లెలూయా, ఆహా హల్లెలూయా. యేసుని స్తుతించువారు నిత్య జీవమునొందెదరు, యేసుని స్తుతించువారు నిత్య జీవమునొందెదరు. చీకటి నుండి వెలుగునకు, మరణము నుండి జీవముకు, చీకటి నుండి వెలుగునకు, మరణము నుండి జీవముకు, చేయి విడువక తనతో కూడా యేసే నడిపించును, చేయి విడువక తనతో కూడా యేసే నడిపించును. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, హల్లెలూయా, ఆహా హల్లెలూయా. యేసుని స్తుతించువారు నిత్య జీవమునొందెదరు, యేసుని స్తుతించువారు నిత్య జీవమునొందెదరు. హల్లెలూయా. ఈరోజు వాగ్దానం ద్వారా మేమంతా ఆత్మల బలపడి అందరూ కూడా ఆత్మను మేము బలపడ్డాం దైవజెండా బ్రదర్ అని మేము అనుకున్న బిడ్డలందరూ కూడా దేవుని నామమున చప్పట్ల స్తుతి ఘనపరచండి. చిన్న ప్రార్థన చేసి ముగిస్తాను. జీవం గల తండ్రి మీకే వందనాలు తండ్రి, గొప్పగల తండ్రి మీకే వేలాది అయా స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయా ఉన్న స్థలంలో నివసించే బిడ్డలకి నీవు ఇచ్చే వాగ్దానం బాబు నాయన, అయా తప్పక బాబా మీ అందరం బాబు నాయన మాకు శాశ్వతమైన ఆహారం, నిత్యమైన ఆహారం బాబా మాకు ఉచితంగా నువ్వు దయచేసినందుకు బాబా అయ్యా నీ వాగ్దానము, నీ ప్రేమ, నీ కృప ఎంత గొప్ప తండ్రి బాబా. ఇచ్చిన వాగ్దానం బట్టి బాబా మీకే వందనాలు తండ్రి బాబా నాయన. అయ్యా మేము లోకంలో ఉన్న బాబా క్షయమైన ఆహారం గురించి కాకండి బాబా, నిత్యమైన బాబు నాయన అక్షయమైన ఆహారం గురించి బాబు నాయన కష్టపడి బాబు నాయన అటువంటి నిత్యమాన్ని పొందుకునే భాగ్యం బాబు నాయన బిడ్డలందరికీ బాబా దయచేసి బాబు నాయన వాళ్ళ ఆత్మలు బాబా రక్షించే రక్షణ ఆత్మలు రక్షణ పొందుకునే భాగ్యం దయచేయమని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. ఈరోజు బిడ్డలందరూ ఎంతమంది బిడ్డలు పాప నాయన లైవ్లో పాప దేవుని వాగ్దానం వింటున్న బిడ్డలందరినీ పాప మీరే పాప వాళ్ళ హృదయాలు పాప మీరు నాయన తాకండి పాప నాయన. బిడ్డలు పాప ఏ లేమి ఏ లోటు కొరతతో పాప నీ సన్నిధికి వచ్చారు పాప. బిడ్డలందరూ నాయన సంతృప్తిపరచండి పాప నాయన. మెండైన దీవెనలు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప. ఈరోజు బిడ్డలందరూ పాప నాయన అయ్యా వారు చేయి ప్రతి పనిలోను పాప, ప్రతి ఉద్యోగాలను పాప, బిజినెస్లోను పాప నాయన, అలాగే పాప నాయన అయ్యా వాళ్ళకు తోడుండి కాపాడమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప. అనారోగ్యం ఎవరైతే ఉన్న బిడ్డలందరూ పాప చేసిన వాళ్ళకి సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప. ఆర్థికంగా బలహీనంగా ఉన్న బిడ్డలందరూ పాప చేసిన వాళ్ళు పాప వాళ్ళకి సంపూర్ణ సమృద్ధి దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప నాయన. అయ్యా పాప ఇంకా నాయన పాప అయ్యా వాళ్ళ భర్తను కోల్పోయి పాప నాయన విధవరాలుగా ఉంటున్న బిడ్డలందరూ పాప నీ వాళ్ళ విధవరాల పక్షాన నువ్వు ఉండి పాప నాయన వాళ్ళకు ఆ విధవరాల వాళ్ళకి జీవితాన్ని పాప మీరు నిలబెట్టండి తండ్రి పాప నాయన. వాళ్ళ పిల్లలు పాప మీరే పాప దీవించి పాప పిల్లల పాప మంచి నాయన భవిష్యత్తుని దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప నాయన. ఈరోజు పాప బిడ్డలందరూ పాప వారు చే పనులు ఉద్యోగాలు బిజినెస్ తోడుకొని సహాయం చేసి పాప మార్గాలని కృప చూపండి పాప, మెండైన దీవెనలు దయచేయండి పాప. బిడ్డలందరూ పాప వాళ్ళ పనులన్నిటి పాప సంతోషంతో ముగించుకుని పాప వాళ్ళ గృహాలకు ఆనందం సంతోషం తిరిగి చేర్చమని ఘనత మహిమ పాప నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు అతిశ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి వీలైనంత అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you. We'll meet you tomorrow morning at 6:30. అంతవరకు be blessed. God bless you. మన ఛానల్కి ఒక వార్నింగ్ వచ్చింది కదా, ఒక మెసేజ్ పంపిస్తున్నారు, ఛానల్ యాక్టివిటీ ఉండాలంటే. అంటే యాక్టివిటీ మార్నింగ్ పూటే వాగ్దానం కాకుండా ఎప్పుడైతే మీకు సమయం కుదురుతుందో అప్పుడు దేవుని వాగ్దానం వినండి, ఆయన వాక్యం లక్ష్యం ఉంచండి. ఆ బాగా లక్ష్యం ఉంచినట్టు మీరు దేవుని దీవెనలు మీరు ఆత్మ మీరు బలపడతారు. కాబట్టి ఈ యొక్క వాగ్దాన లింక్ని అనేక మంది బిడ్డలకి షేర్ చేయండి. తప్పకుండా వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా వాక్యంలో వెదికి దేవుని వాగ్దానం లక్ష్మించినట్టయితే మీ అందరి జీవితాలు ఆత్మలో బలపడి నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఈరోజు చాలామంది బిడ్డలు వచ్చేసారు. ఇదే విధంగా మనం కంటిన్యూ చేద్దామంటే మన యొక్క సువార్త పరిచర్య మనకు 1 year అవుతుంది కదా, ఎప్పుడు 24 తారీఖు 1 year అవుతుంది. కాబట్టి ఎక్కడైతే మీరు దైవజెండా మా ఇంటికి వచ్చి మాకు మా ఇంట్లో మా గృహ కూడిక ఆత్మీయ కూడిక పెట్టమని మీరు చెప్పినట్టయితే అక్కడికి వచ్చి మనం మన ప్రభుని మనం స్తుతిస్తాం. గణపతి ఆత్మీయ కూడికలు అందరూ కూడా మన 1 year ఈ యొక్క 1 year యొక్క కంప్లీట్ అయింది కాబట్టి మన ఆత్మీయంగా అందరూ కూడా కలుద్దాం. కాబట్టి మీ సిద్ధపడినందరికీ మా అడ్మిన్ కూడా చెప్పండి. అక్కడ మనం ఈ నెల మాకు 20 తర్వాత కలుద్దాం. అంతవరకు మనం be blessed, be happy, God bless you all.